హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 47. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. వాడు నీ దగ్గర మారిపోయాను అని చెప్పాడు, కానీ వాడి అసలు రంగు మార్చుకోలేదు మౌని అన్నాడు విశాల్. మౌని విశాల్ని అసహనంగా చూస్తూ, ఇక ఆప్తావా నీ సోది? చెప్పిన సోది ఎన్నిసార్లు చెప్పి చంపుతావు నాతో? చెప్పడానికి నీ కలుపు రాకపోయినా వినడానికి నాకు చాలా చిరాకుగా ఉంది. అయినా ఆయన ఎవరితో తిరిగితే నీకెందుకు? నీ విషయంలో ఆయన ఏమైనా కలగజేసుకున్నారా? ప్రతిసారి ఆయన అలా చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు అని వచ్చి నాతో చెప్తున్నావు. అది మా భార్యాభర్తల విషయం, మేము చూసుకుంటాం. మధ్యలో మూడో మనిషినివి నీకు అనవసరం ఈ విషయం. ఇంకోసారి మా విషయంలో కలగజేసుకుంటే బాగోదు చెప్తున్నా. నువ్వు ఇంకొక నిమిషం ఇక్కడే ఉన్నావంటే ఆయన్ని పిలుస్తాను, ఏమనుకున్నావో. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు అని చాలా కోపంగా అంది మౌని. వావ్ మౌని, చాలా మారిపోయావు నువ్వు. అంటే నీ మొగుడు ఎవరితో తిరిగినా పర్లేదు అంటావు. అయితే ఓకేలే సరే అని నీకెలాగూ వాడు నచ్చడం లేదు కదా, నాతో వచ్చేయి మౌని, నిన్ను రాణిలా చూసుకుంటాను. నీ కాలు కింద పెట్టకుండా నా ప్రాణంలా చూసుకుంటాను నిన్ను అన్నాడు విశాల్. సిగ్గులేదు ఈ మాట అనడానికి? ఒక పెళ్ళైన అమ్మాయితో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అని అంది మౌని. నీకు పెళ్ళైనా నువ్వెలా ఉన్నా నువ్వు నాకు కావాలి మౌని. నిన్ను పొందని ఈ జన్మ నాకు నచ్చడం లేదు కాబట్టి ఎలా అయినా నిన్ను నేను సొంతం చేసుకునే తీరుతాను అన్నాడు విశాల్ సైడ్ స్మైల్ చేస్తూ. ఇక విశాల్ మాటలు వినలేక మౌని సుమిత్ని పిలవాలి అని అతడి వైపు చూసింది. నీ మొగుడు అక్కడ తాగడంలో బిజీ ఉన్నాడు కానీ అక్కడేం చూస్తావు, వెయిట్ చేయవే నా దగ్గరికి రావడానికి, వెళ్ళొస్తాను మౌని అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశాల్. అసలు తనకి సుమిత్ ఆఫీస్లో జరిగిన విషయం ఇప్పటికీ మెదడులో తొలుస్తూ ఉంటే ఇప్పుడు ఈ విశాల్ వచ్చి తన మనసుని ఇంకా పాడు చేసేశాడు. అసలు ఆ సంఘటన మర్చిపోదామని మౌని ఎంత ప్రయత్నించినా కూడా మర్చిపోలేకపోతుంది. పైగా దాంట్లో ఇప్పుడు పెట్రోల్ పోసి వెళ్ళాడు విశాల్. మౌనికి అక్కడ అసలు ఉండాలి అనిపించలేదు. చాలా తలనొప్పిగా అనిపించింది ఆమెకి. ఆ మ్యూజిక్ సౌండ్కి ఆ జనంలో ఉండాలి అని లేదు తనకి. అందుకే మానస గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నాకు హెల్త్ కాస్త బాగాలేదు, చాలా తలనొప్పిగా ఉంది, నేను డ్రైవర్తో కలిసి ఇంటికి వెళ్ళిపోతాను, మీరు ఆయనకి కాస్త చెప్తారా అని అడిగింది. అయ్యో హెల్త్ బాగాలేకపోతే రూమ్లో రెస్ట్ తీసుకో తల్లి, ఇంత చీకట్లో ఒక్కదానివే వెళ్ళడం అవసరమా అన్నారు ఆవిడ.
పర్లేదు అత్తయ్య, ఇక్కడంతా చాలా గోలగా ఉంది కదా, నేను వెళ్ళి కాసేపు పడుకుంటాను, ఏమీ అనుకోకండి అత్తయ్య ప్లీజ్ అంది మౌని. అయ్యో పిచ్చి పిల్ల, దీనికలా అంటావెందుకమ్మా, సరే పద నేను కారు వరకు వస్తాను అని డ్రైవర్తో మౌనిని వాళ్ళ ఇంటికి పంపిస్తారు మానస గారు. మౌని వెళ్ళడం చూసిన శ్రీకాంత్ గారు, అదేంటి మానస, కోడల్ని ఒక్కదాన్నే పంపించావేంటి అలా అని అడిగారు. అమ్మాయికి కాస్త హెల్త్ బాగోలేదు అని చెప్పిందండి, ఇక్కడ అంతా గోలగోలగా ఉంది అని ఇంటికి వెళ్తాను అంటే పంపించేశాను అని చెప్పారు మానస గారు. ఓ సరే, ఆ విషయం నీ కొడుకు కూడా కాస్త చెప్పవమ్మా, లేకపోతే ఇక్కడే తాగి తందనాలు ఆడుతూ ఉంటాడు అన్నారు శ్రీకాంత్ గారు. అబ్బా మీకెప్పుడు నా కొడుకు మీదే కళ్ళు అని భర్తని తిట్టి సుమిత్ దగ్గరికి వెళ్ళారు ఆవిడ. సుమిత్ ఇలా రా నాన్న అని పిలిచారు. సుమిత్ అతడి ఫ్రెండ్స్ దగ్గర నుండి పక్కకు వచ్చి చెప్పు మమ్మీ అని అన్నాడు. అది సుమిత్, మౌని మీ ఇంటికి వెళ్ళిందిరా, తనకి కాస్త తలనొప్పిగా ఉంది, ఇక్కడ ఇబ్బందిగా ఉంది అని చెప్పింది, అందుకే డ్రైవర్తో పంపించేశాను అన్నారు. ఓ నాకు కూడా చెప్తే నేను వెళ్ళేవాడిని కదా మమ్మీ అన్నాడు సుమిత్. పర్లేదు నాన్న, ఇంకో గంటలో వీళ్ళందరూ ఎలాగో వెళ్ళిపోతారు కదా, గంట తర్వాత వెళ్దువు కానీ నువ్వు అన్నారు మానస గారు. అలాగే మమ్మీ అని పార్టీకి వచ్చిన గెస్టులందరూ వెళ్ళే వరకు సుమిత్ అక్కడే ఉన్నాడు. అందరూ వెళ్ళిపోయాక లోహిత్ ఎక్కడున్నాడు అని చూశాడు సుమిత్. లోహిత్ అన్న పార్టీని వంకగా పెట్టుకొని ఫుల్గా డ్రింక్ చేసేశాడు. ఒక టేబుల్ దగ్గర తూలుతూ ఉన్న తమ్ముడిని చూసిన సుమిత్, హో వీడికి ఎక్కువైనట్టుంది, ఎక్కువగా తాగొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా వినడు కదా, వీడి సంగతి రేపు చెప్తాను అని లోహిత్ దగ్గరికి వెళ్ళాడు సుమిత్. రేయ్ లోహి, నీకు ఎక్కువగా డ్రింక్ చేయొద్దు అని ఎన్నిసార్లు చెప్పానురా, నీకు పడదని తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తావు అని కోపంగా అన్నాడు సుమిత్. అంటే అది అన్నయ్య, నీ బర్త్డే అని సంతోషంలో కాస్త ఎక్కువగా తాగానన్నయ్య అంతే. ఎంత అంటే ఇంతే అని తన వేలితో కొంచెంగా చూపించాడు లోహిత్ నత్తి నత్తిగా మాట్లాడుతూ. నిన్ను చూస్తేనే అర్థమవుతుందిలే ఎంత కొంచెం తాగావని. తమ్ముడిని నిలబెట్టి అతడి భుజంపై చేయి వేయించుకొని వాళ్ళ అమ్మా నాన్నకి కనిపించకుండా లోహిత్ని అతడి రూమ్కి తీసుకువెళ్ళాడు సుమిత్. అయ్యో అన్నయ్య, నీకెందుకు అన్నయ్య శ్రమ చెప్పు, నేను స్టడీగా నా రూమ్కి వస్తాను కదా, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు అన్నాడు లోహిత్ మత్తుగా. అవును చాలా స్టడీగా ఉన్నావు లేరా నువ్వు అని లోహిత్ని తీసుకెళ్ళి అతడి బెడ్ పైన విసిరేశాడు. ఆ అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు, ఇలా అయినా పడుకోబెట్టే పద్ధతి, మంచిగా పడుకోబెట్టొచ్చు కదా అని షూస్తోనే అలానే బెడ్పై పడుకున్నాడు లోహిత్.
నిన్ను ఇలా కాదురా, నీ సంగతి తర్వాత చెప్తాను అని లోహిత్ వేసుకున్న కోట్ తీసేసి తమ్ముడి కాళ్ళకి ఉన్న షూస్ ఇంకా సాక్సులు తీసేసి అతడి షర్టు బటన్స్ రెండు ఫ్రీగా ఉండేలా తీసి ఏసీ ఆన్ చేసి లోహిత్కి బెడ్షీట్ కప్పి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి బయటికి వచ్చాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.